Nalgonda జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో స్వతంత్ర టీవీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. SP Sharat Chandra Pawar క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. తక్కువ కాలంలోనే స్వతంత్ర టీవీ ప్రజల అభిమానాన్ని, మద్దతును చూరగొన్నదని ఏఎస్పీ రాములు నాయక్ తెలిపారు.
ప్రింట్ మీడియా సోదరులకి నల్గొండ జిల్లా పోలీస్ తరఫున శుభాకాంక్షలు, సంక్రాంతి కూడా శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఈరోజు నల్గొండ జిల్లాలో, telangana లో నల్గొండ జిల్లాకు ఒక ప్రత్యేకత, నల్గొండలోని పాత్రికేయ మిత్రుల ఒక సపరేట్ ప్రత్యేకత. రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ చూస్తున్నాం మేము ఎస్ఐ ఉన్న నుంచి ఈరోజు అంతా హైదరాబాద్లో సెటిల్ అయింది. ఆ వర్త్ ఉంటే, ఎంత సబ్జెక్ట్ ఉంటే ఈరోజు telangana క్యాపిటల్ హైదరాబాద్లో నల్గొండ జిల్లా మిత్రులంతా టాప్ టీవీలో ఉన్నారు. చాలా సంతోషం. ఈరోజు ప్రెస్ అనేది, ఆ ప్రెస్ అనేది ప్రజాస్వామ్యంలో నాలుగో ఫోర్త్ పిల్లర్. ప్రెస్ ఎంత యాక్టివ్ ఉంటే అక్కడ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు, అవినీతి అనేది బాగా కట్టడవుతుంటుంది. సో పబ్లిక్ కి, అధికారులకి, సమాజానికి ఒక మధ్యవర్తి వారధిగా ఉండే ఈరోజు పాత్రికేయ నాలుగో నాలుగో పిల్లర్ని మనం నిజంగా ప్రోత్సహించాలి. చాలా సంతోషం. ఈ సందర్భంగా వాళ్ళకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, అంటే నిజంగా రియాలిటీని పబ్లిక్ చూపిస్తే అది మన మన పత్రికా రంగానికి మనుగడ. స్వతంత్ర టీవీ అనేది ఈరోజు అన్ని టీవీల కంటే.